అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు నాగేశ్వరరావు గారిని కలిసి వారి పంటల వివరాలు మీకు తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం రాజుపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి ప్రకృతి వ్యవసాయ విధానంలో వారు ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు, ఎంత దిగుబడిని సాధిస్తున్నారు, మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు, ఇలా ఈ విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే నాగేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
మీరు ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
మేము 2016 సంవత్సరం నుంచి చేస్తున్నామండి.
2016కు ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
మేము వ్యవసాయ కూలీగానే చేసాము అంత.
ఆహా, వ్యవసాయ కూలీగా అంటే ఇతర పొలాల్లోకి పనులు, కూలి పనులకి అలా వెళ్ళేవాళ్ళు.
అవునండి, అలా వెళ్ళాము.
సొంతగా చేయలేదు అప్పుడు వ్యవసాయం?
సొంతగా మాకు ఐడియా లేదండి అసలు అంతకుముందు.
2016లో మీకు అంటే ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే ఇట్లా సొంతగా వ్యవసాయం చేసుకోవాలి, అది కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయాలన్న ఇంట్రెస్ట్ ఎలా ఏర్పడింది మీకు?
మాకు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు RYSS నుంచి ICRPలుగా కొంతమంది వచ్చారండి మా ఇంటికాడికి వచ్చి మీటింగ్ పెట్టారనమాట. ఆ మీటింగ్లో ఇట్లా ఒక ఆవు ఉంటే ఒక 30 ఎకరాలకి ఒక ఆవుతో 30 ఎకరాలు పండియవచ్చు అనే కాన్సెప్ట్తో ఇట్లా చేసుకోవచ్చు అని ప్రకృతి వ్యవసాయం గురించి మాకు తెలియపరిచారు. అప్పటికి మాకు ఆవు ఉంది. మాకు ఆవు అంటే బాగా ఇష్టం అనమాట.
ఆహా,
ఆవు ఉండటం వల్ల ఏమైందంటే వీళ్ళు 30 ఎకరాలు చేయొచ్చు అంటున్నారు కాబట్టి ఫస్ట్గా ఒక అరెకరంతోనే మాకు తెలిసిన వాళ్ళది కౌలుకు తీసుకున్నాం.
అదే అదే.
కౌలుకు తీసుకుని మొదలుపెట్టాము.
మొదట అరెకరంతో మొదలుపెట్టారు.
అరెకరంతో మొదలుపెట్టాము.
అప్పుడు రిజల్ట్ చూశారు, కొద్దిగా
రిజల్ట్స్ చూశాను. ఫస్ట్ సంవత్సరం మీద సెకండ్ సంవత్సరం, థర్డ్ సంవత్సరం, మూడో సంవత్సరం బాగా వచ్చింది, మెరుగుపడింది.
మెరుగుపడింది.
ఫస్ట్ సంవత్సరం భూమిని చూసి వీళ్ళు అన్నారు, కొంతమంది వ్యవసాయ నిపుణులు వచ్చారు, ఈ నేల ఈ ప్రకృతి వ్యవసాయమే కాదు, నువ్వు ఏది వాడినా కానీ చాలా కష్టమైద్ది అని చెప్పారు. దానికి మనోళ్ళు PMDS అనేది పరిచయం చేశారు.
అదే
అప్పుడేంది, 9 రకాల విత్తనాలు వేసుకోండి, జనుము జీలుగలు కాకుండా దీనివల్ల భూమి గుల్లబారి మెత్తగా అయిద్ది అని చెప్పారు. అది వేశాను.
వాళ్ళు అరెకరానికి మామూలుగా ఎకరానికి వచ్చేసరికి 12 కేజీలు అని చెప్పారు. నేను అరెకరంలోనే 12 కేజీలు విత్తనాలు చల్లి చేశాను.
ఓకే.
బాగా భూమి సారవంతం కొంచెం గుల్లబారి మెత్తగా తయారైంది.
సో మీకు ఒక మంచి ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేసింది.
ఇంట్రెస్ట్ అనేది నాకు ఇంకా అసలు దాంట్లోంచి బయటికి రావాలనే కాకుండా ఇంకా చేయాలనే ఆలోచన ఇంకా ఎక్కువ మెరుగుపడింది.
ఓకే. మరి మీరు 2016 నుంచి ఎక్కువ అంటే ఏమేమి పండిస్తూ వస్తున్నారు?
మేము 2016లో ఫస్ట్ టైంలో ప్యాడీ చేసాము. ఆ నెక్స్ట్ ఇయర్ ప్యాడీ అరెకరమే ప్యాడీ చేశాను.
ఎక్కువ ప్యాడీయా?
అదే భూమిలో క్యాప్సికమ్ పంటను పండించాము.
ఆహా.
క్యాప్సికమ్ అంటే ఏదో బెంగళూరు సిటీ ఆ కూలింగ్ ఏరియాలో పండిద్ది అంటారు. కానీ మేమేం చేసామంటే మన ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల ఏంటంటే ఇది ఇట్లా కాకుండా ఇది వాతావరణం చల్లగా ఉండాలి అంటే ఆముదం మొక్కలు వేసుకోండి. ఆముదం ఏంటంటే ఇవేమో అడుగున్నర 2 అడుగులే పెరుగుతాయి, ఆముదం మొక్కలు 4 అడుగులు 5 అడుగులు పెరిగిద్ది, ఆ నీడకి ఇది పండిద్ది అనే ఆలోచనతో మాకు చెప్పారు. చెప్తే మేము వాళ్ళు చెప్పింది అసలు పక్కా పాటించి చేసాము. మాకు క్యాప్సికమ్ పండింది. ఇక్కడ మాకు ఏవో గారు, ఏడిఏ గారు వీళ్ళందరూ వచ్చి అసలు ఎక్సలెంట్గా చేశారు, మీరు బాగా పండించారు, మీరు ఈ విధంగా చేయాలి అని అప్పుడు మాకు అవార్డు కూడా ఇచ్చారు.
ఓకే. ఆహా.
గ్రామ స్థాయిలో ఎంకరేజ్ చేశారు.
మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు.
ఆ నెక్స్ట్ ఇయర్ 6 ఎకరం అంతే ఉంచి దాంట్లో పత్తి వేసా. ఆ నెక్స్ట్ ఇయర్ క్యాప్సికం తీసేసి ఆ ఆముదాలను అంతే ఉంచేసి పత్తి వేసాము. పత్తి చుట్టూరు బార్డర్ క్రాప్గా జొన్న, మొక్కజొన్న, కంది ఇవన్నీ వేసుకుని అవి మాకు కంది అవేమో ఇంట్లో ఉపయోగపడ్డాయి, ఆముదాల విత్తనాలేమో బయట అమ్ముకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే మిరప తోటలలో చాలామంది అవి వేసుకోమని చెప్తున్నారు, అందుకని వాళ్ళకి అమ్ముకున్నాం.
సో
దానివల్ల మాకు అదనపు ఇన్కమ్ వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ మూడో సంవత్సరం 2 ఎకరాలు మాగాడి తీసుకున్నాం.
ఆహా.
2 ఎకరాలు మాగాడి తీసుకున్నాం. ఆ మాగాడిలో కూడా ఏంటంటే మనోళ్ళు ఏం చెప్పారు, అక్కడ గట్ల మీద వంగ, పచ్చిమిర్చి, టమాటా, కంది ఇవన్నీ వేసి వాటి ద్వారా కొంత ఇన్కమ్ తీసుకున్నాం మేము. అట్లా 2 ఎకరాల నుంచి మళ్ళీ 4 ఎకరాలు, 4 ఎకరాలు 3 సంవత్సరాలు చేసాము. ఆ తర్వాత ఏమైందంటే ఈ ప్యాడీ అనేది ఒక్కటే పంట, ఈ గట్ల మీదే మనకి ఇంట్లోకి ఉపయోగపడుతున్నాయి. ఇట్లా కాదు, మాది ఏమైందంటే లోన పొలం, అంటే రోడ్డు అమ్మట కాదు, లోపలగా ఉంది.
లోపలగా ఉంది.
అక్కడికి నడిచిపోవాలన్నా కానీ ఎవరైనా వచ్చి చూసిపోయేవాళ్ళే కానీ మేమంటే ఒక గుర్తింపు అనేది మాకు అక్కడ అనిపించలే.
అదే అదే అదే.
అట్లా అయితే ఏమైందంటే మాకు పల్నాడు జిల్లా డిపిఎం మేడం గారు ఇట్లా బాగా చేస్తున్నారు మీరు, ఇట్లా కాకుండా రోడ్డు వెంబడి హైవే కానీ మీ ఊర్లో కానీ మంచి రోడ్ సైడ్ తీసుకోండి, అక్కడే రకరకాల పంటలు వేయండి, దాన్నే ఇట్లా స్టాల్గా పెట్టండి, ఇట్లా అమ్ముకోండి, మీకు అదనపు ఇన్కమ్ ఇంకా ఎక్కువ వచ్చేది.
రోడ్ సైడ్
ఇప్పుడు సొంత మార్కెటింగ్ చేసుకోవచ్చు, మనం పండించిన పంటకి రైతుకి మంచి ఆహారాన్ని అందిస్తాం, గిట్టుబాటు ధర దొరుకుతుంది, రైతుకు కూడా మంచి ఆహారాన్ని అందిస్తాం.
సొంత మార్కెటింగ్ చేసుకో, గిట్టుబాటు ధర దొరుకుతుంది అని మీకు
అందుకని మేము ఆ కాన్సెప్ట్తో ఈ రోడ్డు అంటే ఇప్పుడు 6 ఎకరాలు తీసుకున్నాం అన్నమాట.
ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయండి ప్రజెంటు? మనకి బంతి కనిపిస్తుంది.
వంగ అర ఎకరం వేసుకున్నాను, బెండలు ఒక అర ఎకరం వేసాను, చెట్టు చిక్కుడు అది ఒక అర ఎకరం వేసాం, గోరు చిక్కుడు ఒక అర ఎకరం వేసాం, బంతి ఒక అర ఎకరం వేసాం, చామంతి ఒక 30 సెంట్లు అట్లా వేసాం, టమాటా ఒక అర ఎకరం, అట్లా ఒక 3 ఎకరాలు కూరగాయలు వేసాం. ఒక అర ఎకరం ఇది మన ఈ కనబడేది ఖాళీ పొలం.
ఓకే.
దీంట్లో కూడా బీరలు వేసాను, బీరలు వేసి తీసేసాను.
ముందు బీరలు అయిపోయింది.
బీరలు అయిపోయింది. బీరలు కూడా నాకు 60 సెంట్లోనే దగ్గర దగ్గర ఒక 12 క్వింటాల బీరలు వచ్చినాయి. 30 రూపాయల చొప్పున మేము ఇక్కడే అమ్ముకున్నాం. ఇక్కడ నుంచి మార్కెట్కి గుంటూరు దేశపోవాలా, సత్తెనపల్లి దేశపోవాలా, ఇక్కడే అమ్ముతున్నాం ఫ్రెష్గా. వాళ్ళు బాగున్నా ఇప్పుడు బీర్లు ఈ బీర్లే అని అడుగుతున్నారు.
అదే ప్రధానంగా మీరు కూరగాయలు వేశారు, బంతి లాంటివి వేశారు.
అట్లా చేసుకున్నా కూరగాయలు వేసుకున్నాం. అవును, ఇవేమో పూలు ఏంటంటే అండి మనకి రేపు పండగల సీజన్లో దీపావళి, రేపు కార్తీక మాసం అయ్యప్ప స్వాములకి భజనలకి వాటికి పూలు బాగా డిమాండ్ ఉండిద్ది.
సంక్రాంతి. అవును. సో
ఇప్పుడు బయట మార్కెట్లో మనకి ఇది వచ్చేసరికి 120 130 రూపాయలు అట్లా ఉంది, డిమాండ్ ఉంది.
డిమాండ్ ఉంది కాబట్టి.
మనం ఇక్కడ 100 రూపాయలు మనం ఇక్కడే అమ్ముకున్నాం. మనం ఎక్కడ మార్కెట్కి తీసుకెళ్ళట్లా, వాళ్ళే వస్తున్నారు తీసుకెళ్తున్నారు.
ఓకే.
మనకి అంతకాడికి కావాల్సింది కూడా ఇంకా.
సో మీరు అంటే ఇప్పుడు కూరగాయలు వేసినా లేదంటే ఇతర పంటలు వేసినా పంట వేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు, మరి ఎలాంటి సేంద్రియ ఎరువుల్ని నేలకు అందిస్తున్నారు?
మేము ముందుగా భూమిలో 30 రకాల విత్తనాలను చల్లుకున్నామండి. తొలకరి వానలకి PMDS విత్తనాలని అవి చల్లిన తర్వాత 40 రోజులకి కళ్ళకి వచ్చేదంటే పూత దశకు వచ్చినప్పుడు భూమిలో కలే దున్నాము.
PMDS.
ఆ కలే దున్నిన టైంలోనే ఎకరానికి వచ్చేసరికి ఒక 400 కేజీల ఘనజీవామృతాన్ని చల్లాము. చల్లిన తర్వాత మళ్ళీ ఈ రకంగా ట్రాక్టర్ దున్నుకున్నాం, కలే దున్నుకున్నాం.
ఈ PMDS విత్తనాలు వేయటం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ మీకు కనపడినాయండి?
మాకు దీన్ని వేయటం వల్ల ఏమైందంటే మాకు వానపాముల వృద్ధి బాగా కానొచ్చిందండి భూమిలో. ఏమైందంటే ఇంతకుముందు అసలు వానపాములు అనేవి కానరాల మేము కొత్తగా వచ్చిన టైంలో.
అదే అదే.
PMDS వేసిన తర్వాత ఆ వానపాములు ఉందంటే మనకి భూమి సారవంతం ఆటోమేటిక్ పెరిగిపోద్ది,
ఓకే. సో భూమి సారవంతంగా ఉంటే ఆటోమేటిక్గా పంట కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది, మంచి ఈల్డ్ కూడా మంచిగా వస్తుంది.
పంట కూడా. అవునండి, అవును.
బంతి వేయడానికి కారణం అంటే మీరు పండగ సీజన్ కాబట్టి వేసే ఉన్నారు. అంటే అది దానికి ఎన్ని నెలలు మీకు డ్యూరేషన్ ఉంటుందండి? మీరు అది నారు తీసుకొచ్చారా లేదంటే ఎట్లా?
అది నారు తీసుకున్నామండి, నర్సరీలో నారు తెప్పించాము, మదనపల్లి నుంచి తెప్పించుకున్నాం అనమాట. మన ఇక్కడ మేము మేలోనే వేసాం అనమాట.
ఇక్కడ మనకు అందుబాటులో లేకుంటే మదనపల్లిలో ఉంటే తెప్పించాను అనమాట.
సో అది ఆ బంతి ఎప్పటి వరకు ఉంటుంది?
అది 90 రోజుల వరకు వస్తుంది.
ఆహా.
ఇప్పుడు మేము వేసి మే 28వ తారీఖున పంట వేసాము. ఇప్పటికి కూడా ఇంకా మాకు ఇంకొక 10-15 రోజులలో అయిపోయిద్ది.
ఇంకా అంటే ఏ నెల వరకు ఉండే అవకాశం ఉంది?
అది అయిపోయిన తర్వాత తీసేస్తాం, మళ్ళీ వేరే పంటకి వెళ్తాం, అదే ప్లేస్లో వేరే పంటకి.
తీసేసి ఇక నెక్స్ట్ దానిలో ఆదాయం ఎలా ఉంది? అంటే మీకు ఆల్రెడీ కటింగ్ జరుగుతుంది.
మాకు కటింగ్ జరుగుతుందండి. మాకు కేజీ వచ్చేసరికి 100 రూపాయలు చొప్పున అమ్ముతున్నాం. డైలీ 2-3 క్వింటాల దాకా అమ్ముతున్నాము.
ఆహా.
మాకు ఈల్డ్ రాబట్టి కూడా ఒక దగ్గర దగ్గర 20 రోజుల పైన అయింది. వినాయక చవితి కానీ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి డైలీ కటింగ్ అంటే మనకి ఉపయోగం ఇప్పుడు కొంతమంది రైతులు ఉన్నారు,
డైలీ కటింగా లేదంటే డే బై డేనా? ఒక్కొక్కసారి సీజన్ అదే దాన్ని ఏమంటారంటే ఏదైనా పండగ రోజుల్లో కానీ లేదంటే వీకెండ్ అప్పుడు శుక్రవారాలు అట్లాంటి టైంలో ఎక్కువ జరుగుతుంది.
అవసరమైన వరకు శుక్రవారాలు అట్లాంటివి వస్తారు, మన కాడికే వచ్చి తీసుకెళ్తారు.
అంటే ఇక్కడికే వచ్చి చాలామంది కస్టమర్స్ కోసుకుని కూడా వెళ్తున్నారు వాళ్ళు. అంటే
అవునండి, మేము ఏమని చెప్తున్నామంటే మీరే కోసుకోండి, మీకు నచ్చినవి. మనం కోస్తే ఏమైందంటే చిన్న వాడిపోయినాయి అంటారు.
వాడిపోయిన ఇచ్చారని ఏదో అని ఆ ఫీలింగ్ లేకుండా వాళ్ళకి.
ఆ ఫీలింగ్ లేకుండా వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ కావాలి కాబట్టి మీరే కోసుకుని అని చెప్తాం. వాళ్ళకి నచ్చింది వాళ్ళే కోసుకుంటున్నారు.
ఓకే. చామంతి కూడా వేశారు, అది కూడా కటింగ్ అవుతుందని
అవును, అది ఇప్పుడే 4 కలర్లు, ఒక కలర్కి ఇప్పుడు వచ్చింది.
ఒక కలర్ కనిపిస్తుంది.
అవి కూడా ఇంకొక 10-15 రోజుల్లో అవి కూడా వస్తాయి.
అవి ఏమేం కలర్స్?
ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, వైటు, ఎల్లో, ఇంకోటి పర్పుల్, ఇట్లా 4 రంగులు. ఇది వచ్చేసి చిక్కుడు అండి, పింక్ కలర్లో వచ్చింది, నాటు చిక్కుడు అనమాట. ఒక 20 పాదుల వరకు వేసుకున్నాము.
ఆహా. దీని మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందంటే ఇది కలర్ డిఫరెంట్గా ఉంది కదా. అవును.
ఇది కలర్ డిఫరెంటు, ముందుగా వచ్చింది పంట.
ఆహా.
మామూలుగా అయితే జనవరికి వచ్చాయి, ఈ అక్టోబర్లోనే స్టార్ట్ అయింది.
కాపు స్టార్ట్ అవుతుంది.
ఆల్రెడీ ఇది పూత వచ్చింది.
అవును, ఇప్పుడు పూతతో ఉంది.
ఇది మేము పూత ఉంది. ఇది మేము ఇంట్లో వేసుకున్నాం ఒక చెట్టు. ఒక చెట్టుకు వచ్చేసరికి 60 కేజీలు దాకా అయింది.
ఆహా.
ఇంట్లో ఊరకాయ మామూలుగా వేసుకుంటాం, ఒక పాదులాగా పెరట్లో వేసుకుంటే ఒక 60 కేజీలు వస్తే ఇక్కడ కూడా వేసుకుందానే అదే విత్తనాన్ని తెచ్చి ఇక్కడ ఒక 20 పాదులు వేసుకుని పందిరి వేసుకుంటున్నాం అనమాట.
పెరట్లో వేసుకున్నారు. ఆహా. ఓకే. పందిరి అంటే ఇది కొద్దిగా గ్రో అయ్యకుంది, ఇంక పైన కూడా వేస్తారు, సపోర్ట్ చేస్తారు.
దీనికి కర్రలు బాధేసి బాధాము, సపోర్ట్ ఇట్లా అడ్డంగా కూడా వేసి దీన్ని పందిరి వేసుకుంటాం.
ఓకే.
ఇది
చిక్కుడులో ఇది ఒక వెరైటీ.
ఒక వెరైటీ అనమాట. ఇది ముందుగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుండేది, నాటు రకం.
ఓకే అండి. ఇక్కడ ఏంటండి అంటే మీరు ప్రధానంగా కూరగాయలు వేశారు కదా, అంటే బొప్పాయి కూడా ఉంది, అంటే ఏంటి కారణం?
దీన్ని కూడా ఒక ఎకరం వేసామండి.
ఆహా.
ఎందుకంటే బొప్పాయికి ఇప్పుడు బాగా డిమాండ్ ఉంది.
ఓకే,
అన్ని ఆరోగ్యాలకి హెల్త్ పరంగా బొప్పాయి తింటే మంచిదని అంటారు. అందుకని వచ్చింది కాబట్టి ఒక ఎకరం వేసుకుందాం అన్న ఉద్దేశంతో ఇది కూడా ఒక ఎకరం వేసాను.
అందరికీ ఒక అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఎకరం వేశారు. ఎన్ని రోజులు అవుతుందండి? చిన్న స్టేజ్లోనే కనిపిస్తుంది అంటే
ఇప్పుడు వేసి ఒక 90 రోజులు అయిందండి.
మనకి
ఇప్పుడే మనకి పూత దశలో ఉంది. మనకి వచ్చేసరికి
కరెక్ట్గా మనకి ఎన్ని రోజులు పట్టవచ్చు మొత్తం మీద అంటే స్టార్ట్ అవ్వాలంటే, కాపు కరెక్ట్గా రెడీ అవ్వాలంటే?
180 రోజులు, 180 రోజులకి అట్లా మనకి కాపు.
ఓకే అండి. మరి ఇక్కడ ఏంటంటే టమాటా వేశారు కదా, అంటే ఎంత ప్లేస్లో వేశారు ఇక్కడ?
ఈ టమాటా వచ్చేసి 6 ఎకరం వేసామండి. ఈ వెదురు కర్రలతో స్ట్రైకింగ్ చేసాం అనమాట.
ఓకే, దానివల్ల అంటే మీకు ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయని ఉద్దేశంతో వేశారు ఈ స్టేకింగ్ పద్ధతి?
దీనివల్ల ఏమైందంటే ముందు మనకి కాయ డ్యామేజ్ అవ్వదండి, దిగుబడి పెరిగిద్ది. మామూలుగా నేల మీద వేస్తే ఏంటంటే మచ్చ వచ్చిద్ది, మచ్చ వల్ల రేటు తగ్గిద్ది, మార్కెట్లో అంతా తీసుకోరు.
కస్టమర్ తీసుకోరు కదా త్వరగా.
దానివల్ల మనకి షైనింగ్ వచ్చిద్ది, రేటు అందిద్ది, సైజు కూడా బాగా జంపు లావుగా వస్తాయి.
సైజు కూడా కరెక్ట్గా వస్తుంది.
దానివల్ల ఏమైందంటే ఇది నాటు రకం విత్తనమే
ఇప్పుడు ఇది నాటు రకమేనా? కటింగ్స్ జరుగుతున్నాయా? అంటే హార్వెస్ట్ జరుగుతుంది.
ఇప్పుడే స్టార్ట్ అయిందండి.
ఆహా.
ఇప్పటికి మాకు 6 ఎకరానికి వచ్చేసరికి ఒక 10 బాక్సుల దాకా ఇప్పుడు తెంపాము.
ఆహా.
మాకు ఇంకా దగ్గర దగ్గర ఇంకొక 200-300 బాక్సులు తెగే అవకాశం ఉంది.
ఓకే, దీని మధ్యలో మరి కాకర వేశారు, అంటే ఈ టమాటా వరుసలకు మధ్యలో కాకర అంటే నేలపైన వేశారు, అంటే కారణం ఏంటి? ఇదే అరకరంలో కాకర కూడా వేశారు, కాకపోతే నేలపైనే మీరు పాకి చేశారు.
ఇది కలు వేసామండి. మనకేమైందంటే కలుపు వస్తుందండి. కలుపు నివారణకి మేమేం చేసామంటే ఈ తీగ జాతిని భూమి మీద పాకిస్తున్నాం.
ఆహా, కప్పేస్తుంది కదా.
కప్పేస్తుంది కదా, కలుపు తగ్గిపోద్ది. దానివల్లే ఇది స్టార్ అండి, స్టార్ కాకర్లని రేటు బాగుండేది, సైజు బాగుంది, మనకి రేటు కూడా బాగుండేది.
కాకర రకం ఏంటిది అది? ఆహా సార్, సైజు మంచిగా ఉంది చూశాను. ఆహా.
దాని మనకి భూమి ఖాళీగా ఉండదు, కలుపు నివారిస్తుంది, ఈ వాతావరణానికి కూడా భూమి ఎమ్మటి ఆరిపోదు
జనరల్గా ఎక్కువ అంటే ఇప్పుడు ఇది అడ్డపందిరి వేసేసి కాకరని పెంచడం చూస్తాము,
చేస్తారు. ఇప్పుడు మనం ఇది పందిరేస్తే ఏమైందంటే ఈ టమాటాకు నీడ వస్తుంది.
నీడ వస్తుంది. అవును, ఓకే, ఇక్కడ రెండు ఉపయోగాలు ఉన్నాయి నేలపైన వేయటం వల్ల మీకు.
దానివల్ల మేము భూమి మీద వేసుకున్నాం అన్నమాట. ఉపయోగాలు ఉన్నాయి. రేటు అవును, కలుపు ఆగిద్ది, మనకి ఇన్కమ్ వస్తుంది దానివల్ల.
కానీ మరి అంటే కాకర ఎక్కడ కూడా అంటే షేప్ అవుట్ అవ్వడం కానీ డ్యామేజ్ జరగడం కానీ చూడలేదండి. మరి మరి దానిలో ఉన్న ఆ స్పెషాలిటీలో ఆ రకంలో ఉన్న గొప్పతనం ఏంటి అది మరి?
లేదండి మనకి మామూలుగా అయితే అంటే కెమికల్ వాడే వాటికి న్యాచురల్ ఫార్మింగ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఈ టమాటా చూడండి, ఆ టమాటా పక్కన పెట్టండి, అవి అది ఒక రకమైన ముదురు కలర్ వస్తుంది, మంది అట్లా రాదు, షైనింగ్ బాగుండేది అది.
అవును అవును.
అట్లానే మనం వాడే
కాకర కూడా అప్పుడు మరి మీరు నేలపైన వేసినా అది సైజు మంచిగా రెడీ అవుతుంది.
అవును అవును, దానివల్ల అదే అంటున్నారు, కాకరలో పందిరి వచ్చినట్టు వస్తున్నాయి, మీ బాగున్నాయి అంటున్నారు.
అవును,
మాకు అదనంగా ఇన్కమ్ కూడా వస్తుంది దానివల్ల.
సో అంటే ఇది వెరైటీ స్టార్ కాకర అంటున్నారా?
స్టార్ కాకర్లండి సైజు వస్తుంది,
అంటే సైజు మంచిగా ఉంది, అంటే కొద్దిగా పెద్ద సైజే వస్తుంది. ఓకే, అంటే ఈ రకం అయితే నేలపైన కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఓకే అండి. మరి కాకర కూడా వస్తుంది. అంటే ఇప్పటి వరకు మరి ఎంత మీరు సేల్ చేసి ఉంటారు?
కాకర్లో కూడా మన మార్కెట్లో 50 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. మనం అదే రేట్ ఇక్కడ అమ్ముతున్నాం. దగ్గర దగ్గర ఇప్పటికి 2 క్వింటాల దాకా మేము కూడా హార్వెస్ట్ చేసి అమ్ముతున్నాం.
ఆహా. ఇప్పటి వరకు 2 క్వింటాళ్ళు.
2 క్వింటాల దాకా వచ్చాయి.
ఓకే. అంటే మీరు ఇది టమాటా కానీ కాకర కానీ ఒకే టైంలోనే వేశారా?
ఒకే టైం వేసామండి. వేసి కూడా ఇప్పటికి 60 రోజులు దాటింది, 70 రోజులు అవుతుంది ఇప్పటికి వేసి.
ఇవి అంటే సీడా లేదంటే మొక్కలు తీసుకొచ్చారా?
ఇది నాటు విత్తనాలనే నర్సరీలో పెంచాము, పెంచేసాం, నాటుకున్నాం.
ఓకే, పెంచి నాటుకున్నారు టమాటా. కాకర?
కాకర కూడా మేము మామూలుగా సీడే, మామూలు సీడే విత్తనం ద్వారా సేకరించుకొని మేము గతంలో వేసినట్టునే ఏది కూడా అన్నీ నాటు వెరైటీ వేసామండి.
ఆహా, విత్తనం ద్వారా మీ దగ్గరనే చేశారు. ఆహా.
ఎందుకంటే దీనికి తెగుళ్ళని వీటిని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉండిద్ది.
ఇప్పటికి అంటే వేసి మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇది నాటుకుని?
మేము ఇప్పటికేసి 70 రోజులు అవుతుందండి.
70 రోజులు. ఎన్ని రోజులకి స్టార్ట్ అయింది టమాటా?
70-80 రోజులు అవుతుంది. ఈ 60 రోజుల నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఆహా. కాకర?
కాకరలో కూడా అంతే అండి. ఈ రెండు ఒకేసారి వేసాము. కాకరలో ఒక 2 క్వింటాల దాకా వచ్చింది ఇప్పటికి దిగుబడి.
అంటే రా. టమాటా ఎప్పటి వరకు ఉంచుతారు మీరు?
ఇది ఇంకా మాకు 6 నెలలు దాకా ఉంటుందండి.
అంటే మామూలుగా జనరల్గా ఇది చల్లని వాతావరణానికి సూటబుల్ కాబట్టి
180 రోజులు, 180 రోజులు చల్లని వాతావరణం అంటే సంక్రాంతి వెళ్ళిన దాకా ఉంటుంది, సమ్మర్ అయ్యే వరకు ఉంటుంది.
సమ్మర్ ఎంటర్ అయ్యే వరకు ఉంచుతారు.
ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసేసి ఈ డిస్టర్బ్ చేయకుండా ఇవి ఎదురుల్ని బేర ఇలాంటివి మళ్ళీ అంటే వేసిన పంట వేయకూడదు కదా.
అవును, ఇలాంటివి. అవును
ఏంటంటే వేసిన పంట వేయచ్చు, కానీ మళ్ళీ తెగులు వెంటనే వచ్చే అవకాశం ఉండేది.
అవును, పంట మార్పిడి అనేది అవసరం.
దానికోసం దీన్ని అవసరం.
గోరుచిక్కుడు అంటే చాలా హైట్ అయితే పెరిగి అంటే చివరి దశకి వచ్చింది.
పెరిగిందండి, దగ్గర దగ్గర 10 అడుగులు దాకా పెరిగింది,
అంటే ఆల్మోస్ట్ కాపు అంతా అయిపోయినట్టుందండి.
అయిపోయిందండి.
ఇంకా ఉంది, కొద్దిగా ఉంది.
ఇంకో ఇది తల కాపు ఉంది.
ఆహా. ఇది అంటే ఎన్ని రోజులు ఉందండి? అంటే మీకు దీని యొక్క పంటకాలం ఎంతకాలం ఉంది ఇది?
ఇప్పుడు దగ్గర దగ్గర మాకు ఇప్పుడు మేము వేసి ఇప్పుడు 90 రోజులు దాటిందండి, 100 రోజులు అవుతుంది. మాకు 60 రోజుల నుంచి 50 రోజులు 60 రోజుల నుంచి ఇది కాపు మొదలైంది.
కాపు మొదలైంది.
మాకు ఇప్పటికీ ఒక అర ఎకరం సుమారుగా వేసాము. ఇప్పటికే ఒక 20 క్వింటాల దాకా మాకు దిగుబడి వచ్చింది.
ఇంకా ఎంత రావచ్చు ఇప్పుడు ఈ ఉన్నది లాస్ట్ది?
ఇంకొక 5-6 క్వింటాల దాకా రావచ్చు.
ఓకే, అంటే మీకు బాగానే అనిపించిందా?
బాగుందండి.
ఓకే అండి.
ఓకే అండి. కాపు కూడా బాగా మంచి షైనింగ్, కాయ కూడా బాగా ఎక్సలెంట్గా జంప్ కానీ హైట్ వచ్చేసరికి 10 అడుగులు పైనే ఉందండి మొక్క.
అవును అవును అవును. ఇంకా ఎన్ని రోజులు ఉంచుతారు ఇది? ఇప్పుడు ఇంకొక
ఇది ఇంకొక 10-15 రోజులు ఉంచుతామండి. ఈ తల కాపు కోసేసి తీసేస్తాం.
తీసేస్తారు.
తీసేసి దీంట్లో బంతి వేసుకుందాం అట్లా.
ఓకే అండి.
ఇక్కడ అండి ఇది పొద చిక్కుడు.
అవునండి.
ఇది ఎంత ప్లేస్లో వేసుకున్నారు?
ఇది ఒక అర ఎకరం వేసాం.
అర ఎకరం. వేసి ఎన్ని రోజులు అవుతుందండి ఈ పొద చిక్కుడు?
ఇది కూడా 120 రోజులు అయిందండి వేసి.
సీడా విత్తనం ద్వారానా ఏదైనా అంటే మీరు ఎట్లా దీన్ని డెవలప్ చేసుకున్నారు
సీడ్ విత్తనం వేయటమే, విత్తటమే.
అంటే వరుసకి వరుసకి మధ్యలో ఎంత డిస్టెన్స్ పెట్టారు?
28 వచ్చండి మిరప తోట వచ్చు.
ఆహా.
మొక్కకి మొక్క మధ్య 5 అంగుళాలు.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? అంటే ఆల్రెడీ కాపు స్టార్ట్ అయ్యి ఉంది కదా.
ఆల్రెడీ కాపు స్టార్ట్ అయ్యి కూడా దగ్గర దగ్గర 40 రోజుల నుంచి కాపు తీస్తూనే ఉన్నాం. పికింగ్ జరుగుతూనే ఉంది.
ఇంకా ఇప్పటి వరకు ఎంత తీశారు అంటే దిగుబడి?
మేము మాకు డైలీ వచ్చేసరికి ఒక 50 కేజీలు 60 కేజీలు అట్లా కోస్తున్నామండి. ఒక 40 రోజుల నుంచి ఒక 20, 15, 20 క్వింటాల దాకా వచ్చింది మాకు జనరేట్ అవుతుంది ఇన్కమ్ అనేది.
ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా ఒక 60 రోజులు ఉండిద్దండి ఇది.
ఇంకా ఎంత రావచ్చు? 10-15.
10-15 క్వింటాలు ఇంకా రావచ్చు.
ఓకే. అక్కడక్కడ ఇది స్వీట్ కార్నా?
ఇవి స్వీట్ కార్న్ అండి.
ఆహా.
ఇట్లా ఈ రకంగా మొత్తం పొలం మొత్తం వేసామన్నమాట.
అవును.
దీంట్లో ఏంటంటే చెట్టు చిక్కుల్లో పురుగు అనేది ఎక్కువ వస్తుంది. దీన్ని నివారించాలంటే దీని మీద ఒక రకమైన నూగు ఉంటుంది.
ఆహా.
ఆ సీతాకోక చిలుకలు కానీ ఆ పురుగులు దీని మీద వాలినప్పుడు ఏమైందంటే అది కుచ్చుకొని వెళ్ళిపోతాయి. దానివల్ల ఇది వేసుకోమని చెప్పారు, దానివల్ల ఇది వేసుకున్నాము.
ఆహా. ఓకే.
దీనివల్ల మాకు దగ్గర దగ్గర ఈ పొలం మొత్తం మీద కూడా ఇబ్బంది లేకుండా కాపాడింది.
ప్రధాన పంటకి ఇబ్బందులు కాకుండా ఇది కాపాడుతుంది.
ప్లస్ ఇన్కమ్ కూడా వచ్చింది మాకు. కండి వచ్చేసరికి 20 రూపాయల చొప్పున మేము అమ్మేసాం అనమాట.
అవును.
ఇది 90 రోజుల పంట అనమాట. 90 రోజులకి అయిపోద్ది.
ఇది అయిపోయింది.
మనకేంటంటే లేత దశలో ఉండటం వల్ల మనకి పురుగు అనేది అటాక్ అవ్వాలి పొలానికి. బాగా హెల్దీగాను చాలామంది ఇంకా అడుగుతున్నారు ఇప్పుడు.
ఇది ఒక రక్షక పంటలాగా లేదంటే ఇది మళ్ళీ ఇంకొక అదనపు ఆదాయం.
రక్షక పంటలాగా ఒక ఇన్కమ్ ఆదాయం బాగుంది, బాగుంది.
గింజ కూడా సైజు బాగా ఊరింది. మరి ఈ బెండ అంటే ఎంత ప్లేస్లో వేశారండి?
ఇది ఒక అర ఎకరం వేసామండి.
ఆహా. ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇప్పటికి 125 రోజులు అయింది పంట వేసి.
ఆహా. వేసిన తర్వాత అంటే ఎన్ని రోజులకి మీకు కాపు మొదలైంది?
మాకు 40 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది కాపు అనేది.
ఓకే.
ఇంకొక 20 రోజులు ఉంచేసి ఇంక తీసేస్తాం ఇది కూడా, ఎందుకంటే ఆల్రెడీ దిగుబడి బాగా వచ్చింది.
ఇప్పుడు వరకు అంటే ఎంత దిగుబడి వచ్చి ఉండొచ్చు దీని నుంచి?
ఈ అర ఎకరంలోనే మాకు దగ్గర దగ్గర ఒక 30 క్వింటాల దాకా ఇప్పుడు దిగుబడి వచ్చింది.
ఆహా. ఇంకా ఎంత రావచ్చు దీని నుంచి ఇప్పుడు
ఇంకా ఒక 20 రోజులు అంటే ఒక 10 క్వింటాలు ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది? మరి బెండలో వచ్చేటప్పటికి అంటే ఎట్లా డిస్టెన్స్ మెయింటైన్ చేశారండి? అంటే సాల్కి సాల్కి మధ్య ఎట్లా పెట్టుకున్నారు? మరి మొక్కకి మొక్కకి మధ్య ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు?
సాలుకి సాలుకి మధ్య 30 అంగుళాలు అండి, 30 అంగుళాలు పెట్టాం. మొక్కకి మొక్కకి మధ్య ఏమో 5 ఇంచెస్, 5 అంగుళాలు.
దిగుబడి అయితే మీకు అంటే డే బై డే తీస్తున్నారా లేదంటే డైలీ కటింగ్ అవుతుందా?
డైలీ కటింగ్ చేయాలండి. ఒకరోజు కోయిపోయినా కానీ ముదిరిపోతాయి, ముదిరిపోతే మార్కెట్లో తీసుకోవాలి, ప్రాబ్లం.
అవును, బెండలో అదొక ప్రాబ్లం.
డైలీ ఉదయాన్నే కోసేస్తాం.
వంగ కూడా అంటే చాలా హెల్తీగా గ్రో అయ్యి మంచి హైట్ వచ్చిందండి.
అవునండి.
అంటే ఇది ఎంత ప్లేస్లో వేశారు వంగ?
ఇది కూడా ఒక 6 ఎకరం వేసామండి.
అరెకరంలో.
6 ఎకరంలో వేసాము.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వంగ
ఇప్పటికి ఇది వేసి 150 రోజులు అవుతుందండి.
నారు, వంగ నారు తెచ్చుకుని?
వంగ నారు తెచ్చి వేసాం అనమాట.
ఇది వెరైటీ ఏంటిది వంగలో? పొడవు వంగ.
ఇది పొడవు వంగండి.
వంగ నారు నాటిన తర్వాత ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
మాకు 50 రోజులకి అట్లా స్టార్ట్ అయిందండి.
ఆహా.
వంగ వేసిన 50 రోజుల నుంచి 60 రోజులకి అట్లా స్టార్ట్ అయింది.
ఆహా.
డైలీ ఫస్ట్లో ఒక 20 కేజీలు 30 కేజీలు వచ్చాయి. ఇప్పుడు రోజు మార్చి రోజు కోస్తున్నాం.
ఆహా.
కోసిన రోజుల్లో ఒక క్వింటన్నర అట్లా వస్తుంది.
ఓకే. మామూలుగా జనరల్గా అంటే పురుగు కానీ తెగుళ్ళు కానీ ఎక్కువ ఆశించే వాటిల్లో మిరపతో పాటు వంగ ప్రధానమైంది.
అవునండి.
మరి వంగలో ఎలాంటి ఛాలెంజెస్ చూస్తున్నారు? అంటే దీన్ని ఇబ్బంది పెట్టే తెగుళ్ళు ఏమున్నాయి, పురుగులు కానీ ఎట్లాంటివి ఉన్నాయి దీనిలో?
వంగలో ప్రధానంగా ఏమైందంటే తలనత్త పురుగు వస్తుందండి. తలనత్త పురుగు అంటే ఈ చిగురు అనేది లోన ఉండేది పురుగు. అది ఎట్లా వచ్చింది కూడా మనకు తెలియదు.
చెట్ట చివర్లలో ఉంటుంది, చిగురు లేత చిగురులో కొస చివర్లలో ఉంటుంది.
కొస లేదా కొసలో అవి ఏమైందంటే తినేస్తుంది, ఇది ఇట్లా వంగిపోయిద్ది.
ఆహా.
అది దానికి అసలు ఇంకా దాంట్లో ఏమి ఉండదు, రసం పీల్చేస్తుంది.
ముడుచుకుపోయినట్టుగానా?
ఇది ఏమైందంటే కొత్తగా వచ్చే ఇగురు అనేది రాదు, పెరగదు, అంతటితో క్లోజ్ దాని ఆ కొమ్మ.
ఇంక పెరగదు అక్కడి నుంచి. ఆహా.
దానికి ఏంటంటే మనం ముందుగా కషాయాలను అప్లై చేసాం.
ఏమేమి వాడుతున్నారు?
దశపర్ణి కషాయం బాగా పనిచేసింది.
ఆహా.
దీంట్లో నల్లి కూడా ఒకటి ప్రధాన కారణం, పూతలో వచ్చింది. దానికి ఉల్లిగడ్డల కషాయం స్ప్రే చేసాం. 2 సార్లు ఉల్లిగడ్డల స్ప్రే చేసాం. ఇది మెత్తదనానికేమో కోడిగుడ్డు నిమ్మరసం, చేప బెల్లం ద్రావణం స్ప్రే చేసాం.
ఈ వంగ కాయ మీద ఉన్న డ్యామేజ్ చేసేవి ఉంటాయి జనరల్గా?
అంటే మనకి అది అనేది ప్రస్తుతానికి ఏం తగలలేదండి, తగలలేదు.
ఇబ్బంది తగలేదు. ఓకే. అంటే ఇవి కాకుండా ఇతర పంటల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవి ఏమున్నాయండి?
వంగ ఒకటి, చెట్టు చిక్కుడు ఒకటి బాగా డ్యామేజ్.
ఆహా.
బెండ కూడా దాని మీద మనిషికే జిల పుట్టిద్ది, అది గీసుకొని నూగు ఎక్కువ ఉండేది, దానికి ఏం కాదు.
అవును, నూగు ఎక్కువ ఉంటుంది కదా.
అందుకని ఏంటంటే చెట్టు చిక్కుడికి వంగకి మధ్యలో బెండ వేసామండి.
ఆహా.
వంగల్లో కూడా పురుగు నివారణకి బంతి ఒక సాలు అట్లా వేసుకున్నాం.
ఒక వరుస, అవును, బంతి ఉంది.
ఈ పురుగుకి ఏమైందంటే బంతి అనే వాసనకి దాని మీదకి వెళ్ళిపోద్ది, ప్రధాన పంటకి మనకి ఏమి ఇది హాని చేయదు.
ఓకే.
దాని మీద పోయి చూసుకొని దానికి ఏమేమి ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మనం కషాయాలు వాడుకుంటున్నాం అన్నమాట.
కాకపోతే అంటే మిగతా కూరగాయల పంటల మీద మీకు ఇబ్బంది పెట్టినా పెట్టకపోయినా వాటిపైన కషాయాలు స్ప్రే చేస్తున్నారా, వదిలేస్తున్నారా?
ఇవి దీంతోపాటు వాటికి కూడా చేస్తాం, స్ప్రే చేస్తాము తప్పనిసరిగా.
స్ప్రే చేస్తారు.
మనకి ఖర్చు ఏం కాదు కదండి, సొంతంగా తయారు చేసుకుంటున్నాము మనం.
అవును
ఎకరాలు ఎకరాలు ఏమి వేయాలి, అది ఒక ఎకరం అది ఒక ఎకరం, దీంతోపాటు దానికి ఇంకొక 3 తైవాన్లు స్ప్రే చేస్తాం అన్నమాట.
అవును. మరి అంటే వీటికి పంట కాలంలో అంటే మీరు పంట వేసే ముందు కొన్ని మాన్యూర్స్ ఇచ్చారు, పంట కాలంలో ఏమైనా ఇస్తున్నారా సేంద్రియ ఎరువులు?
ప్రతి 10 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం స్ప్రేయింగ్ చేస్తాం.
ఆహా.
15 రోజులకు ఒకసారి వాటర్లో పారేస్తాం అన్నమాట.
జీవామృతం.
జీవామృతం, ద్రవ జీవామృతం పారేస్తాం. స్ప్రేయింగు మళ్ళీ వాటర్లో, ఈ రెండు విధాలుగా చేస్తున్నాం.
రెండు విధాలుగా
దానివల్లే మాకు పంట కూడా ఇంత హెల్దీగా ఉండటానికి అవకాశం మాకు ఎక్కువ, తట్టుకొని నిలబడుతుంది.
ఇదిగా అంటే ఈ పురుగుని కానీ తెగుళ్ళని కూడా తట్టుకుని నిలబడుతుంది. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద కేవలం కూరగాయల వరకు తీసుకున్నట్లయితే ఒక 3 ఎకరాలు ఉంటుంది కదా.
అవునండి, 3 ఎకరాలు ఇది.
ఈ 3 ఎకరాలకి అంటే మీకు ఎంత పెట్టుబడి అయింది? అంటే విత్తనం ఖర్చు కానీ, లేదంటే మొదట దున్నేటప్పుడు కానీ, ట్రాక్టర్ మీదే ఓన్ అనుకుంటా ప్రస్తుతానికి, అదే PMDS వేయడానికి కానీ అంటే
ఈ 3 అది మాది ఓనే అండి. దాన్ని PMDS మొత్తం దాంతోనే, ఏంటంటే లోతు దుక్కులు వేయట్లా, తేలికపాటి దుక్కులనే వాడుతున్నాం. సేద్యం కూడా దాంతోనే చేసుకున్నాం మొదట్లో, చిన్న మొక్కలు అప్పుడు.
ఆహా,
ఇప్పుడంటే పెద్ద మొక్కలు అవన్నీ చేయటానికి లేదు.
అవును. ఎంత ఖర్చు అయి ఉండొచ్చు
మాకు ఇప్పటికీ 3 ఎకరాల మీద కూడా ఒక 1,40,000 దాకా అయిందండి. మేము ఏ రోజు ఆ రోజు రాసుకుంటాం ఖర్చు.
ఈ కూరగాయల మీద? వేటికి వేటికి అయింది?
అంటే ఓవరాల్గా అన్నీ కలిపి రాసుకున్నాం అనమాట.
ఆహా,
ఇప్పుడు వంగ ఉంది, దీంట్లో ఇంకా తగ్గిపోద్ది కలుపు తీయటం కానీ, ఇదేంటంటే ఇదైపోతుంది, భూమి మొత్తం కప్పేస్తుంది కాబట్టి కలుపుకి వీటికి ఏమి ఉండదు.
అవును.
ఓన్లీ పికింగు, స్ప్రేయింగ్ ఇంతే. బెండలు అంతే. చెట్టు చిక్కుడు ఉంది, దాంట్లో ఏంటంటే చిన్న మొక్కలు, వాటికి కలుపుకి వాటికి ఖర్చు వస్తుంది. బంతి ఉంది, బంతి కూడా మనుషులతో తీపియటం, ఎందుకంటే అవి ఏంటంటే ట్రాక్టర్లు కానీ మన పవర్ ట్రిల్లర్ కానీ నడవదు.
మనుషులతోటే తీపిస్తుంటారు, రోటోవేటర్ పవర్ ట్రిల్లర్, అవును,
అదేంటంటే స్పీడ్గా నడుస్తుంది కాబట్టి స్మూత్గా ఉండేది మొక్క, ఎమ్మటి ఇరిగిపోతుంది. ఏదైతే మాకు భూమికి అయితే ఏమి, భూమి విత్తనాలు వేయటం, మొక్కలు వేసినందుకు వాటికి మాకు విత్తనం ఖర్చు కానీ మొక్కల ఖర్చు కానీ, బంతి మొక్క ఉంది, బంతి మొక్కలు, వంగ మొక్క ఉంది, వంగ మొక్క, బెండలు ఉన్నాయి, అవి మా సొంత విత్తనాలే.
రెడీ చేసేటప్పుడు కానీ, అవును, విత్తనం ఖర్చు కానీ,
అట్లా ఒక 1,40,000 దాకా ఖర్చు వచ్చింది
అట్లా మొత్తం మీద చూసుకుంటే ఇప్పటి వరకు ఒక 1,40,000 రూపాయల వరకు మరి ఎంత ఆదాయం వచ్చింది? అంటే మీరు దిగుబడి చెప్పుకుంటూ వచ్చారు కదా, ఆదాయం చూసినట్లయితే
మాకు. ఓకే ఓకే మేము వేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఇదేమో 150 రోజులు అయింది, బెండలు వచ్చేసరికి 120 రోజులు అయింది, చెట్టు చిక్కుడు 120 రోజులు అయింది, బంతి అంతే అయింది. దీని మాకు ఓవరాల్గా ఇన్కమ్ వచ్చేసరికి 2,30,000 దాకా ఇన్కమ్ వచ్చింది ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు, ఇంకా ఇప్పుడు అసలు కొన్ని స్టార్ట్ అవ్వాల్సినవి ఉన్నాయి.
మాకు స్టార్ట్ అవ్వాల్సినవి ఉన్నాయి, కొన్ని అయిపోయినాయి ఉన్నాయి. మాకు స్టార్ట్ అయ్యేది వంగలు ఇక్కడి నుంచి ఇంకా ఎక్కువగా వస్తుంది, చలికి బాగా వచ్చింది కాపు ఇప్పటి నుంచి.
అవును అవును.
బెండలు ఉంది, అది ఇంకొక నెల దాకా వచ్చింది. అట్లా
మరి ఈ ప్రకృతి వ్యవసాయం గురించి అంటే మీ అనుభవం ప్రకారం అంటే మీ తోటి రైతులకు కానీ రావాలనుకునే వారికి ఏం చెప్తారు?
ఎంత కష్టమైన పని కానీ ఇష్టంగా చేస్తే అంత అలవోకగా మనం పని చేసుకోవడానికి అవకాశం ఉంది, విజయం సాధించే అవకాశం ఎక్కువ ఉండేది.
దానిలో విజయం సాధించగలం,
ఏదో నిరాశపడితే మనం ఏది పని చేయలేమండి.
పట్టుదల ఉండాలి, కృషి చేయాలి దానికి తగ్గట్టుగా.
పట్టుదల ఉండాలి, కృషి చేయాలి. ముందు మనం చేసే పనిలో ఇష్టం ఉండాలి మెయిన్.
అవును.
మాకు ఈ ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ముందు మనం భూమిని కాపాడుతాం, వాతావరణాన్ని కాపాడుతాం, మనం పండించిన ఉత్పత్తుల్ని జనానికి అమ్మడం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఆ రకంగా మాకు మనశ్శాంతిగా అనేది ఉంటుంది.
దీనికి మాకు అంటే మీకు కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది? అంటే మీ వైఫ్ కానీ లేదంటే ఇంట్లో వాళ్ళు కానీ ఎలా సహకరిస్తున్నారు?
ఇప్పుడు మా అమ్మ మా నాన్నగారేమో మేము ఇక్కడ చేసిన కటింగ్ మొత్తం తీసుకెళ్ళి అక్కడ వేస్తే మా అమ్మ మా నాన్నగారు అక్కడ కూర్చొని అమ్ముతారు. మా తమ్ముడు, మా మరదలు, మా భార్య, నేను ఈ ఓవరాల్గా పని మొత్తం మేమే చూసుకుంటాం అనమాట.
బయట కూలీలను పిలవాల్సిన అవసరం లేదు.
కూలీలని పిలవాల్సిన అవసరం లేదు.
మీరు అంటే రేట్ ఎలా ఇస్తున్నారు? అంటే బయట మార్కెట్ రేటుతో సుమారుగా ఇచ్చేస్తున్నారా లేదంటే ఎక్కువ చేసి అమ్ముతున్నారా? ఎట్లా అమ్ముతున్నారు?
ఇప్పుడు మాకు ఎక్కువ వస్తుంది, మేము అమ్ముతున్నాం. బయట మార్కెట్లో 10 నుంచి 15 రూపాయలే మార్కెట్కి పంపిస్తే, మార్కెట్కి వేస్తే
మీరు రైతు నుంచి మార్కెట్లో ఇస్తే ఆ ధర వస్తుంది అంటున్నారు.
కేజీకి 15 రూపాయలు ఇస్తున్నాడు.
ఇక్కడ మీరు డైరెక్ట్గా అమ్ముకుంటే
డైరెక్ట్గా అమ్ముకుంటున్నాం, 30 రూపాయలు అమ్ముకుంటున్నాం. 30 రూపాయలకు 1 రూపాయి కూడా తగ్గించామల్ల మేము ఏనాడు.
సుమారుగా డబల్ వస్తుంది ఆదాయం.
డబల్ వస్తుంది.
అదే అదే రోడ్ సైడే మీరు మార్కెట్ చేసుకుంటున్నారు.
రోడ్ సైడే మేము మార్కెట్ చేసుకుంటున్నాం. మాకు బెనిఫిట్ ఏంటంటే రోడ్ సైడ్ ఉండటం వల్ల మార్కెటింగ్ మాకు వెళ్ళే వాళ్ళు కార్లలో వెళ్ళే వాళ్ళు కానీ, ఇట్లానే ఇక్కడ పక్కనే ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళ బిజినెస్ వాళ్ళు సాయంత్రం డ్యూటీ దిగి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తారు.
ఓకే, వెళ్తాను. ఓకే అండి.
ఆ రకంగా మేము మార్కెట్ కూడా సొంత మార్కెట్ చేసుకుంటున్నాం, కంఫర్ట్గా ఉంది.
సో అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉంది. ఓకే అండి. ఓకే నాగేశ్వరరావు గారు, అంటే మీరు సొంత భూమి ఏమాత్రం లేకపోయినప్పటికీ అంటే మీకున్న ఆ ఆసక్తితోటి లేదంటే ఆ ఇంట్రెస్ట్ తోటి కానీ మీ పట్టుదల, మీ కృషిని జోడించి ఈ ప్రకృతి వ్యవసాయంలో విజయపథంలో సాగుతూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు.
ఓకే
అలానే మీ ప్రకృతి వ్యవసాయ విశేషాలన్నీ కూడా మన ఇతర రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓకే అండి, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.